అసెంబ్లీ సమావేశాలకు YCP ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్ల కండువాలు ధరించి హాజరయ్యారు. నల్ల కండువాలు, నల్ల బ్యాడ్జీలు ధరించడంపై పోలీసులు అభ్యంతరం తెలిపారు. లోపలికి అనుమతి లేదంటూ అడ్డుకోవడంపై పులివెందుల ఎమ్మెల్యే జగన్ పోలీసులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సేవ్ డెమోక్రసీ అంటూ నినాదాలు చేస్తూ ప్లకార్డులు ప్రదర్శించారు. ప్లకార్డులు ప్రదర్శించొద్దని చెప్పడంపై YCP సభ్యులు మండిపడ్డారు. పేపర్లు గుంజుకుని చించే అధికారం పోలీసులకు ఎవరిచ్చారంటూ ప్రశ్నించారు. పోలీస్ జులుం నశించాలంటూ అసెంబ్లీ గేటు వద్దే బైఠాయించి నిరసన తెలిపారు. YCP కార్యకర్తలపై దాడులు చేస్తున్నారంటూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతోందని పోలీసులు ఓవరాక్షన్ చేస్తున్నారని ధ్వజమెత్తారు. పోలీసులపై వేలు చూపుతూ జగన్ వారిపై దురుసుగా ప్రవర్తించారు. ఈ క్రమంలో YCP ఎమ్మెల్యేలు, పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం జరగడంతో కాసేపు ఉద్రిక్తత నెలకొంది.
ప్రజాస్వామ్యంలో ఉన్న మధుసూదన్ రావు, మీ ఉద్యోగం పోతుందని చెప్తా ఉన్నా, లేదంటే నేను కేసేస్తాను. పేపర్లు మీకు చింపే అధికారం మీకు లేదు. ఎమ్మెల్యే హక్కులను, ఎమ్మెల్సీ హక్కులను పరిరక్షించే బాధ్యత మీదే. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడం మీ బర్ది. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం అది. ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారండి ఈ పేపర్లు చింపమని చెప్పి? ఎవరు చెప్పారు ఈ అధికారం? అంటే అసెంబ్లీలోకి మేము పేపర్లు తీసుకొని పోకూడదా? ఇలా చింపే అధికారం, చింపే అధికారం ఎవరు ఇచ్చారు మీకు? ఎమ్మెల్యేల దగ్గర నుంచి, ఎమ్మెల్సీల దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.